హలో అండి, ఈరోజు టెర్రస్ గార్డెన్లో కొన్ని పనులు అయితే చేస్తున్నాం అనమాట. క్లీనింగ్ వర్క్తో పాటుగా కొన్ని కొత్త మొక్కలు అలాగే విత్తనాలు ఇవన్నీ కూడా పెట్టుకుందాము. కొన్ని ప్రూనింగ్ చేసే మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఓవరాల్గా ఈరోజు garden update అనమాట. ఇటువైపు అంటే మొక్కలన్నీ కూడా కొంచెం నీట్గా ఒక ఆర్డర్ ప్రకారం సర్దుదామని చెప్పి ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసామండి వర్క్. ఇప్పటికీ ఒక గంటన్నర అలా పని చేసామన్నమాట. కిందకి వెళ్ళి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి పైకి వచ్చాము. ఏం చేసామంటే ఒకసారి చూసారా, ఇటు టొమాటో మొక్కలన్నీ కూడా ఏంటంటే కర్రలు సపోర్ట్ చేసి పెట్టినా కూడా కాయల బరువుకి పక్కకు పడిపోతున్నాయి. అలా కొంచెం ఆ ఇబ్బంది లేకుండా పిట్టగోడ పక్కమ్మటే పెట్టామన్నమాట. కొత్తగా పెట్టుకున్న టొమాటో మొక్కలన్నీ కూడా ఇవన్నీ కూడా మన గార్డెన్లో నారు పోసి వేసుకున్న మొక్కలేనండి. చూసారా మొత్తం అంటే ఇంకా సీజను మనకి టొమాటోలు శీతాకాలం ఎండింగ్ వరకు కూడా బాగా కాస్తాయండి. ఈసారి కొంచెం ఎక్కువగానే వేసాను మొక్కలు, ఎందుకంటే సడన్గా లాస్ట్ బ్యాచ్లో వేసినవి సడన్గా మధ్యలో కొన్ని మొక్కలు చనిపోయాయి అన్నమాట. అలా చనిపోయినా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఒకటి రెండు పోయినా ఎక్స్ట్రాగా ఉంటాయని చెప్పి ఎక్కువ మొక్కలే వేసాను. చూసారా ఇది ఎంత బాగా వచ్చిందో పింద. ఇవిగోండి, ఇవన్నీ కూడా మనకి మంచిగా కాయలుగా రెడీ అవుతాయి ముందు ముందు హార్వెస్ట్లో. ఇలా కొంచెం సపోర్ట్గా ఉంటుందని చెప్పి కర్ర సపోర్ట్ చేసి పెట్టినా కూడా పెట్టగోడ కూడా సపోర్ట్గా ఉండాలని చెప్పి ఇటువైపుకి పెట్టామన్నమాట. ఫస్ట్ ఈ లైన్ అంతా కూడా టొమాటో మొక్కలండి. నెక్స్ట్ ఇంకా అటువైపున ఉన్న మొక్కలన్నీ కూడా చాలా వరకు తీసుకొచ్చి ఇటువైపు ఆర్డర్గా పెట్టాము. ఎండ కూడా బాగా తగులుతుంది, అలాగే కొంచెం మనకి ఎన్ని మొక్కలు ఉన్నాయి ఏంటి అని ఒక అంచనా కూడా వస్తుందని చెప్పి లైన్గా పెడుతున్నాము. ఇంకా అవ్వలేదు. అయితే కొన్ని వంగ మొక్కలు వేద్దామండి. రాత్రి పందికొక్కు వచ్చిందండి గార్డెన్లోకి, మధ్య లేదు. అసలు చాలా ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. ఎర్లీ మార్నింగ్ గార్డెన్లోకి వచ్చి చూడగానే బీభత్సం చేసేసింది మొత్తం. డ్యామేజ్ అయితే కొంచెం అంటే కొత్తగా పెట్టుకున్న విత్తనాలు అయితే బాగా తవ్వేసింది అనమాట. చూసారా, ఇవి బీరపాదులు పెట్టుకున్న థర్మాకోల్ బాక్స్లో ఇవ్వండి, ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చిగా తవ్వేసింది. కొంచెం నీట్గా సర్దుతున్నాం మట్టది, చూద్దాం సాయంత్రానికి అని చెప్పి. ఇదిగోండి చూసారా. నెక్స్ట్ ఇటువైపు అయితే బాగా అండి, ఇదిగోండి గోతులు గోతులు చేసేసింది చూసారా. ఆల్రెడీ అంటే ఈసారి ఈ కంటైనర్స్లో అసలు నేను కిచెన్ వేస్ట్ కూడా వేయలేదు. పోనీ అవి తినటాని కోసం కొంచెం పాడు చేసాయి అనుకోవటానికి కూడా లేదండి. ఇవన్నీ కూడా మళ్ళీ సరిచేసి మళ్ళీ విత్తనాలు పెడతాము. నిన్న రాడిష్ పెట్టాను కదా, ఈ కంటైనర్లోనేమో రాడిష్ విత్తనాలు నార్లు వేసాను, దీనిలోనేమో బీట్రూటు. దీన్ని ఏం చేయలేదన్నమాట, ఇది నీట్గానే ఉంది. అయితే కొంచెం సరిచేసాము. ఇదైతే పోగులు పోగులు పెట్టేసింది అనమాట మట్టి అంతా కూడా. మళ్ళీ సరిచేసి వేసాము. చూసారా గింజలన్నీ కూడా పైకి వచ్చేసాయి. ఇంకా రాడిష్ నారు విత్తనాలు అయితే ఉన్నాయిలేండి, మళ్ళీ వేస్తాను చూసి అసలు ఎంతవరకు వస్తాయి ఏంటని చెప్పి. చూసారా విత్తనాలన్నీ కూడా పైకి వచ్చేసాయి, బాగా పోగులు పోగులు కింద చేసేసింది. సాయంత్రం దీనికి మందు పెడదామండి. ఈవినింగ్ అప్డేట్ని కంపల్సరిగా మీకు షేర్ చేస్తాను, మర్చిపోకుండా పందికొక్కుకి మందు పెట్టాలి ఈరోజు. చూసారా గోతులు గోతులు అండి, ఇదిగోండి.
ఏముందని చెప్పు తినటానికి. క్యాలీఫ్లవర్ పూలు చూసారా రోజు రోజుకి ఎంత బాగా పెరుగుతున్నాయో. ఈరోజు సండే కదా, కొంచెం ఈయన కూడా ఇంటి దగ్గర ఉంటారు, హెల్ప్ చేస్తారని చెప్పి ఎర్లీ మార్నింగే ఇద్దరం కలిపి వర్క్ స్టార్ట్ చేసామండి. రోజు గార్డెన్ అప్డేట్ని మొత్తం కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ కొన్ని వంగనార్లు వేస్తున్నాను. అంటే ఆల్రెడీ కొన్ని మొక్కలు వేసాను, బట్ నిన్న ఇలా కూరగాయ నార్లు అమ్మే నర్సరీ ఉందని చెప్పి మాకు దగ్గరలో అటు నుంచి తెలిసిన వాళ్ళు వస్తుంటే వంగనారు ఉంటే తెప్పించాము. మిగిలిన అంటే క్యాబేజీ క్యాలీఫ్లవర్ కూడా ఇంకొక బ్యాచ్ నారు తెప్పిద్దామని చెప్పి అడిగితే అక్కడ లేవన్నారు ఈసారి. సో వంగనారు మాత్రమే ఉంటే ఒక 10 మొక్కల వరకు తెప్పించాను అనమాట, కింద నేల మీద కూడా వేద్దామని. ఇక్కడ 3 గ్రో బ్యాగ్స్ ఖాళీ అయ్యాయి, మూడింట్లో కూడా వంగ మొక్కలు వేద్దాం. ఇలా మనకి నార్లు అవైలబుల్గా దొరికితే చక్కగా నార్లు తెప్పించుకుని నర్సరీస్లో అంటే పొలాలకి ఎక్కువ మొత్తంలో పంటలు వేయటానికి అమ్ముతారనమాట. వాళ్ళ దగ్గర మంచి నారు ఉంటుందండి. మీకు అవైలబుల్గా దొరికితే అలాంటి నారు తెచ్చుకుంటే మనకు టైము సేవ్ అవుతుంది, అలాగే చక్కగా మంచి విత్తనాలు అనేవి అంటే మంచి మొక్కలు అనేవి వస్తాయన్నమాట. ఎక్కువగా దిగుబడి అనేది ఉంటుందండి. దగ్గర దగ్గరకు ఒక సంవత్సరం నుంచి నేను ఇదే మెథడ్ని ఫాలో అవుతున్నాను. నార్లు పోసినా కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా ఈ నార్లు అందుబాటులో ఉంటే కంపల్సరీగా తెప్పించుకుని వేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు మనం కొత్త మొక్కలు ఇలా వేసుకుంటూ ఉంటే పాత మొక్కలు కొంచెం కాపు తగ్గిపోయినప్పుడు ఈ మొక్కలు మనకి కాపుకి వస్తాయి కాబట్టి కాపు తగ్గిపోయిన పాత మొక్కల్ని మనం తీసేయచ్చు. చూసారా గార్డెన్ అంతా చిందరవందరగా ఉంది. ఇటువైపు అంటే ఈ వరుస అంతా కూడా టొమాటో మొక్కలు వేసానని చెప్పాను కదా, చెట్టు చిక్కుడు మొక్కలు, అలాగే ఇటు సైడు గోరు చిక్కుడు మొక్కలు పెట్టానండి. గోరు చిక్కుడు మొక్కలు కూడా చూసారా, మొత్తం 1 2 3 4, 4 వాటర్ క్యాన్లు, అలాగే ఇంకా 2 గ్రో బ్యాగ్స్, మొత్తం 6 కంటైనర్స్లో పెట్టాను. ఒక్కొక్క దానిలో 4 నుంచి 5 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చండి. వీటిని ప్రూనింగ్ చేసుకుంటూ మనం పెంచకూడదు, మామూలుగా హైట్గా పెరుగుతాయి అన్నమాట. 10 అడుగుల వరకు కూడా వెళ్తాయండి మొక్కలు. కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలి. చూసారా, 1 2 3 4, 4 వరకు పెట్టాను వాటర్ క్యాన్స్లో, 4 నుంచి 5 మొక్కల వరకు. నెక్స్ట్ థర్డ్ లైన్లో ఇటు గోరుచిక్కుడు మొక్కలు ఇప్పుడే వేసాం కదా, వంగ మొక్కలు, అలాగే పచ్చిమిర్చి అండి. ఇవన్నీ కూడా పచ్చిమిర్చి చూసారా, 1 2 3 4 5 6, 6 మొక్కల వరకు వేసాను.
టెర్రస్ పైకి వచ్చేటప్పుడు నీళ్ళు పోయటానికి బకెట్తో పాటుగా ఈ బ్యాగ్ కూడా తెచ్చుకుంటానండి. ఇది చూసారా, ఇది వైర్ కట్ అనమాట. ఏం వైర్ అని అడుగుతున్నారు, పేరు అది నాకు తెలియదు కానీ ఇంకొంచెం చూసారా సన్నగా మనకి పాదులు తీగలు వచ్చినప్పుడు ఆ తీగలకి పైన పందిరికి సపోర్ట్ చేసి కట్టుకోవటానికి, అలాగే మనం పైన కూడా ఏదైనా పైన వేసుకున్న పందిరి కొంచెం చక్కగా కావాలన్నా మధ్య మధ్యలో కూడా అల్లుకోవచ్చు. అటువైపు వేసిన నిలువు పందిరికి కూడా ఇదే తాడు అల్లానండి. ఇలా పెద్ద బండిల్లా అంటే తెచ్చేసుకుంటే చాలా రోజుల పాటు ఉంటుంది. లాస్ట్ టైం జూన్ నెలలో తెచ్చింది, ఇప్పటి వరకు సరిపోయింది. మళ్ళీ కొత్త తీసుకొచ్చామన్నమాట. నెక్స్ట్ ఇదేంటంటే విత్తనాలు ఉన్న బ్యాగ్ అండి. ఇంక ఇవన్నీ కూడా వాటర్ పోసేటప్పుడు తెచ్చేస్తాను. ఏ టైంలో ఏది అవసరం అవుతుందో తెలియదు కాబట్టి ఇలా వచ్చేటప్పుడు తెచ్చుకుంటాం అనమాట. ఒకసారి చూడండి, బెండ మొక్కలు చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాం కదా, చాలా హైట్గా పెరిగాయి అనమాట. నేను ప్రతి హార్వెస్ట్లోనూ చెప్తున్నాను ప్రూనింగ్ చేసేయాలి అని చెప్పి. యాక్చువల్గా ఇంత హైట్ అయ్యే వరకు కూడా మనం ఉంచకపోయినా కింద నుంచే మనం ప్రూనింగ్ చేసుకుంటూ పెంచుకోవచ్చు. కాకపోతే ఈ మధ్యకాలంలో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక కాపు ఇలా హైట్ కంటే కూడా అంటే బాగా కాస్తున్నాయండి. ఈ హైట్ వచ్చే వరకు కూడా కాయనిచ్చిన తర్వాత ఇలా కింద నుంచి కొత్త జడ్లు వచ్చినాయి చూసారా, కొత్త కొమ్మలు, ఇవన్నీ కూడా మళ్ళీ పింద స్టార్ట్ అయిపోయినాయి చూసారా. ఇదిగోండి, ఇంకా ఆ బలం అది సరిపోదు కాబట్టి ఈ హైట్గా అయిపోయిన కొమ్మలన్నీ కూడా కట్ చేసేద్దాం. ఇక్కడ వరకు కూడా తీసేయండి, ఇక్కడ క్రాస్గా కట్ చేయాలండి, ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయన్నమాట. మళ్ళీ ఇలా ప్రూనింగ్ చేసినప్పుడు కంపల్సరిగా మనం ఎరువులు అవి వేసుకోవాలి. మట్టి గుల్ల చేసి ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే ఆ కొత్త చిగుర్లన్నీ కూడా హెల్తీగా పెరిగి కాయలు మంచిగా వస్తాయన్నమాట. ఎర్రబెండను కూడా అసలు అంతేనండి, లాస్ట్ సీజన్ అంతా కూడా చాలా బాగా గ్రో చేసుకున్నాము. దగ్గర దగ్గరగా 3 సార్లు అలా ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేసే కొద్దీ కూడా ఇంకా తీసేద్దాం మొక్కలు అనుకున్నప్పుడల్లా కూడా మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి బాగా ఎక్కువ రోజుల పాటు బాగా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎండిపోయిన కొమ్మను కూడా కట్ చేసేసుకుని ఎక్కడన్నా చిగుర్లు కాడ మనకి అంటే ఈ చివర్లు ఎక్కడైనా డ్యామేజ్ అయిపోయి కొత్త చిగుర్లు రావట్లేదు అనుకున్నప్పుడు కూడా మనం కొంచెం కట్ చేసేసుకుంటే ఈ చివర అక్కడ నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయండి. ఎండిపోయిన పండిపోయిన కొమ్మల్ని ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చేసేసుకుంటూ ఉండొచ్చు. చూసారా, ఇలా ప్రూనింగ్ చేసిన తర్వాత మనం ఈ మట్టిని గుల్ల చేసుకుని ఎరువులు అవి వేసుకోవాలి. ఎరువు మూట కూడా తెచ్చామండి, సాయంత్రానికి ఎరువులు కూడా వేస్తాము. చూసారా, అక్కడక్కడ పెందలు పోతాయండి, అయినా కూడా పర్వాలేదు. ఇవి బాగా హెల్తీగా చక్కగా అంటే డబుల్గా వస్తాయన్నమాట ఈసారి కాయలు. తర్వాత క్లీన్ చేద్దాము. కొంచెం మబ్బుగా ఉందండి వీడియో, అందుకే కొంచెం క్లారిటీగా రావట్లేదు. కాకపోతే పని చేసేటప్పుడు ఇలా మబ్బుగా ఉంటే ఇంకా మనకి ఎనర్జీగా ఎక్కువసేపు చేయగలుగుతాము. ఇక్కడ పసుపును అలాగే మామిడి అల్లం 50 రూపీస్ బ్లాక్ టబ్స్లో వేసుకున్నాం కదా.
మామిడి అల్లం ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంక ఈ గడ్డి అది బాగా కట్ చేసే కొద్దీ కూడా వచ్చేస్తుంది. ఇరుకైపోయింది అనమాట కంటైనరు, ఇంకా అందుకే కదపట్లేదు. ఇంకా నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్కి ఇది హార్వెస్ట్కి వచ్చేస్తాయి అనమాట. ఎండిపోతున్నాయి చూసారా ఆకులన్నీ కూడా. మనకి ఇంకా నీట్గా ఉండాలి అంటే ఎండిపోయిన ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసుకుంటే గ్రీన్గా కనపడతాయి అనమాట. మనకి దుంపలు అల్లమైన ఇలా మామిడి అల్లమైన పసుపైన రెడీ అయిందని తెలియాలంటే ఈ ఆకులన్నీ కూడా ఎండిపోయి మొక్క చనిపోతుంది అనమాట. ఆ చనిపోయిన తర్వాత మనకి రెడీ అయిందని అర్థం. లోపల దుంపలు కొంచెం పై పైన తీస్తున్నానండి, ఎందుకంటే దుంపల్లో ఇరుక్కుపోయింది అనమాట గడ్డి, మొదలకంట రావట్లేదు. ఇవన్నీ కూడా ఇది పసుపు అండి, చాలా హెల్తీగా పెరుగుతున్నాయి మొక్కలు. చూసారా, ఇదిగోండి పసుపు, మంచి స్మెల్ అండి ఇది మొక్క దగ్గరికి వచ్చేసరికి. సాయంత్రం కొంచెం దీనికి ఎరువు వేద్దాము. మామిడి అల్లానికి అయితే ఎరువు అవసరం లేదు, కానీ పసుపుకి వేయాలి. నెక్స్ట్ అలసందలు పాదు ఇంకా కాపు అయిపోయినట్టుగానే ఉందండి. అక్కడక్కడ పోతున్నా కూడా ఇంకా మళ్ళీ కొత్త మొక్కలు పెడదాము, వేరే కంటైనర్లు ఎలాగో కాస్తున్నాయి కదా అని చెప్పి ఇవి తీసేస్తున్నాము. కంటైనర్ ఖాళీ చేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలుపుకుందాం. ఇది ఎండిపోయింది చూసారా. మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకుంటే స్పీడ్గా పెరుగుతాయి. తోటకూర అండి, కట్ చేద్దాం ఆఖరిన. ఇప్పుడే కట్ చేసిన వాడిపోద్ది పనంతా అయ్యి కిందకి వెళ్ళేటప్పుడు తోటకూరను కోద్దాం. ఈ వైర్లన్నీ పైన ఉప్పు తీసేస్తే మళ్ళీ వేరే పాదురు కట్టుకుంటాకుంటుంది. కొంచెం కొంచెంగా ఊడ్చుకుంటూ ఒకవైపుకి అలా సర్దుతున్నాం అనమాట. ఇటువైపు ఇంతకుముందు లాస్ట్ సీజన్లో వేసిన వంగ మొక్కలన్నీ కూడా పెడుతున్నాము. ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా కట్ చేసేస్తున్నాము. మళ్ళీ ఎరువులు అవి వేసుకోవాలి కాబట్టి ఎలాగో మట్టిని గుల్ల చేసి ఎరువులు అవి వేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయండి. ఎప్పుడైనా మనకి కొత్తగా పూత పింద రావట్లేదు అనుకున్నప్పుడు ఇలా ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా ఒకసారి కట్ చేసి ఎరువులు అవి వేసి చూడండి. చూడటానికి కూడా మొక్కలు గ్రీన్గా కనపడుద్ది అనమాట గార్డెన్ కూడా. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అండి. మనం ఇవి పాటిస్తేనే ఎక్కువ రోజుల పాటు మనం ఒక మొక్క నుంచి దిగుబడి తీసుకోగలుగుతాము. సరే, ఇలా కావాలనుకుంటే మనం ప్రతి కొమ్మ చివర కూడా ఇలా కట్ చేసేసుకోవచ్చు. అక్కడ నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయన్నమాట. కొంచెం టైం పట్టినా ఇవన్నీ కూడా అటు సైడ్ పెడదాము. ఓవరాల్గా గార్డెన్ అంతా కూడా ఎక్కడివక్కడ మొక్కలన్నీ కూడా నీట్గా సర్దేశామండి. ఇంతకుముందు మీరు చూసిన దానికి ఇప్పటికీ వేరియేషన్ చూసారా, గార్డెన్ లుక్ కొంచెం చేంజ్ అయిందనమాట. ప్రూనింగ్ చేసిన బెండ మొక్కలన్నీ కూడా ఇటువైపు పెట్టాము. పూత అంటే కాపు స్టార్ట్ అయిన మొక్కలన్నిటికీ కూడా అన్ని కంటైనర్స్లో ఉండే మట్టిని కొంచెం గుల్ల చేసి ఎరువులు అవి వేయాలండి. అంటే లాస్ట్ సీజన్లో వేసిన వంగ మొక్కలు అంటే కాపు వచ్చే మొక్కలన్నీ కూడా కొంచెం ముదురు వంగ మొక్కలన్నీ కూడా ఇటు సైడ్ పెట్టామన్నమాట. ఇటువైపు థర్మాకోల్ బాక్సులన్నీ కూడా ఇటువైపు లైన్లో అమర్చాము. సాయంత్రం ఈ థర్మాకోల్ బాక్స్లో ఉన్న చిలకడ దుంపల్ని కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. చిలకడ దుంప పువ్వులు చూసారా, ఇంతకుముందు అంటే వీటితో పాటు పెట్టుకున్నవే ఇంకొక థర్మాకోల్ బాక్స్లోవి ఒక వారం రోజుల క్రితం హార్వెస్ట్ చేసాము, మంచిగా వచ్చాయన్నమాట దుంపలు. ఇంక ఇది కూడా కంటైనర్ ఖాళీ చేసేద్దామండి, టైం అయిపోయింది. వీడియోలో చూపించినవే కాకుండా ఇంకా చిన్న చిన్న పనులు కూడా కంప్లీట్ చేసామండి. ఇంకా అన్ని పనులను షేర్ చేసిన వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. నిన్న ఈ కంటైనర్లో రాడిష్ని హార్వెస్ట్ చేసేసాం కదా. హార్వెస్ట్ చేసిన తర్వాత దీనిలో ఉండే మట్టిని తీసేసి మళ్ళీ ఎరువులు వేసి కలిపి పెట్టిన మట్టి వేసి దీనిలో తోటకూర గింజలు, నేను ఇంతకు ముందు షార్ట్లో మీకు అప్లోడ్ చేశాను కదా, తోటకూర గింజల్ని కలెక్ట్ చేశాను మన గార్డెన్లో నుంచి అని చెప్పి. ఇంకా చూసారా అక్కడక్కడ కనబడుతున్నాయి, ఇంకా అవి చల్లేసాను అనమాట. దీనిలో టైం వేస్ట్ అవ్వకుండా మనకి 20-25 రోజుల్లో హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. వేసేటప్పుడే కొంచెం చక్కగా వేసేసుకుంటే ఫస్ట్ చక్కగా స్పీడ్గా జర్మినేట్ అయిన మొక్కలు ఏంటంటే స్పీడ్గా పెరుగుతాయి కదా, పెరిగిన మొక్కలు పెరిగినట్టు వేర్లతో సహా మనం తీసేసుకుంటే మిగిలిన చిన్న మొక్కలన్నీ కూడా ఎదుగుతాయి. అలా మనం 2-3 హార్వెస్ట్ల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం అయితే టైము 1:30 అలా అవుతుందండి. అంటే వాటర్ అయితే పోయలేదు. పొద్దునే టైం ఎప్పుడు వాటర్ పోస్తాను 10 ఆ టైం కల్లా, 9:30 10 ఆ టైం కల్లా. ఇంక ఈరోజు వర్కే సరిపోయింది అనమాట, వాటర్ పోసే టైం ఇంకా లేదు. సరే చల్లగానే ఉంది, సాయంత్రం చేద్దామని చెప్పి ఇంకా ఆపేసి కిందకి వెళ్ళి మళ్ళీ వంట చేయాలి కదా పిల్లలకి, ఆ పని అయిందండి. లంచ్ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ పైకి వచ్చాను. ఏదైనా ఒక పని పూర్తయిన తర్వాత నాకు వెంటనే ఎక్కువసేపు దాన్ని అలా చూసుకోవాలన్నమాట, కష్టమంతా కూడా మర్చిపోతాను. ఓవరాల్గా ఫైనల్ లుక్ చూసిన తర్వాత గార్డెన్ అయితే ఎంత బాగుందోనండి. అంటే ఇప్పుడు ఏంటంటే ఏ మొక్కలు ఎన్నెన్ని రకాలు ఎన్నెన్ని మొక్కలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఓవరాల్గా మనకు కనపడుతున్నాయి. లాస్ట్ ఇయర్లో కూడా ఇలాగే సర్దాను, బట్ ఈసారి మార్చాం కదా. ఫస్ట్లో బాగానే ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజులకి ఇంకొక రకంగా మనం పెట్టుకుంటే బాగుంటుందేమో అని అలా మార్చి మార్చి మనం గార్డెన్ని ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
మొత్తం పచ్చిమిర్చి, అలాగే చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు, బెండ, టొమాటో అన్ని రకాలు కూడా చక్కగా ఇప్పుడు ఎక్కడికక్కడ నీట్గా సర్దేశాం అనమాట. అయితే మీరు గమనించారా, అక్కడక్కడ కాలీఫ్లవర్ మొక్కల్ని థర్మాకోల్ బాక్స్లోనే పెట్టాను. ఇక్కడ ఇది చమ్మకాయల పాదు కదా, చమ్మకాయల పాదు ఇటువైపు అంటే 3 విత్తనాలే వచ్చాయని చెప్పాను కదా, 3 మొక్కలే వచ్చాయి పైకి. ఇటువైపు అంతా ఖాళీగా ఉందని చెప్పి నేను దీనిలో ఈ కంటైనర్ని పెట్టాను. కొంచెం స్పేస్ని అలా మనం మల్టిపుల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా సాయంత్రం వాటర్ పోసి మొక్కలన్నింటికి ఎరువు వేస్తానండి. వీలైతే అప్డేట్ని నేను షార్ట్ రూపంలో మీకు షేర్ చేస్తాను. చూసారా, కాలీఫ్లవర్ పువ్వులు చాలా బాగా స్పీడ్గా పెరుగుతున్నాయండి రోజు రోజుకి కూడా. ఎప్పుడు సాయంత్రం 5 ఆ టైంకి వాటర్ పోస్తానండి. ఈరోజు కొంచెం ఎర్లీగానే 3:30 4 ఆ టైం కల్లా వాటర్ పోసేయాలి. కొంచెం అంటే బాగా వేరు పట్టేసిన కాలీఫ్లవరు, క్యాబేజీ ఇలాంటివి కొంచెం త్వరగా వాటర్ పడిపోతూ ఉంటాయి. చూసారు ఈ మొక్క ఏంటంటే పొద్దున్నే సాయంత్రం కొంచెం తప్పకుండా వాటర్ చేయాల్సిన మొక్కలండి. కొంచెం ఇది వాటర్ పట్టడానికి రెడీ అయిపోయింది అనమాట. మిగిలినవి బాగానే ఉన్నాయి. సో కొంచెం ఎర్లీగా వాటర్ అది చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఇలా గార్డెన్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి, మనం చేయాలి కానీ. అందుకనే పొద్దున్నే సాయంత్రం కంపల్సరిగా మనం వాటర్ పోసేసిన తర్వాత లేదా హార్వెస్ట్లు చేసే టైంలో అలా కాకుండా కంపల్సరిగా పొద్దున్నే సాయంత్రం ఆ టైంలో మనం గార్డెన్లో కాసేపు అలా టైం స్పెండ్ చేస్తూ మొక్కల మధ్యన అలా తిరుగుతూ ఉంటే మనం చేయాల్సిన పనులు గుర్తుకొస్తాయి. అలాగే కొత్త మొక్కలు ఏవైనా పెట్టుకోవాలన్నా అవన్నీ కూడా మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో హడావిడిగా వచ్చేసి వాటర్ పోయటం, హార్వెస్ట్లు చేసుకోవటం, మళ్ళీ కిందకి వెళ్ళిపోవటం అలా కాకుండా చక్కగా మన టైంని కొంచెం గార్డెన్లో గడిపితే మనకి మానసికంగా ప్రశాంతంగానే ఉంటుంది. చక్కగా మనం చేయాల్సిన పనులన్నీ కూడా మనకి మనం అబ్జర్వ్ చేసుకునేటట్టుగా ఉంటుందన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.